అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పాపం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ నేతల తాకిడి తట్టుకోలేకపోతున్నాడు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు భారతీయ జనతా పార్టీ, ఈ రెండు పార్టీలు కలిపి కాంగ్రెస్ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నది. దాదాపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. రేవంత్ రెడ్డితో పాటు పదకొండు మంది మంత్రులు కూడా అదే రోజు ప్రమాణం చేసినారు. అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని తప్పిదాలు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని కీలకమైనటువంటి మిస్టేక్స్, ఆ మిస్టేక్స్ అన్ని కూడా ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు. కానీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా, అట్లనే భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా ఉన్నంత గట్టిగా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పెద్దగా కనబడతలేదు. వాస్తవానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ సోషల్ మీడియా చాలా బలంగా ఉంటుండే, చాలా కీలకంగా ఉంటుండే. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా మెయింటెనెన్స్ మస్తు తగ్గిపోయింది, మామూలు తగ్గిపోలే. మొన్న ఏకంగా తెలంగాణ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ట్విట్టర్ హ్యాండిల్లో గాంధీ భవన్ నుండి ఒక ట్వీట్ పెట్టినారు. ఏమని, మీకు ఏ పరిపాలన ఇష్టం, మీకు ఏ పరిపాలన కావాలని చెప్పి వాళ్ళు ట్విట్టర్ లో ఒక పోల్ పెడితే, ఫామ్ హౌస్ పాలన కావాలా ప్రజల వద్దకే పాలన కావాలా అని చెప్పి ఒక ట్విట్టర్ లో పోల్ పెడితే, ఫామ్ హౌస్ పాలనే కావాలి అంటే కేసీఆర్ పాలనే కావాలని చెప్పి సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ లో వచ్చినటువంటి ఓట్లు ఏది, రేవంత్ రెడ్డికి ఏమో ముప్పై ఆరు శాతం వచ్చింది, దాదాపు కేసీఆర్ కేమో ముప్పై ఏది అరవై మూడు శాతం సంథింగ్ ఏదో వచ్చినట్టున్నది. కాబట్టి ఇక్కడే చాలా క్లారిటీ వస్తున్నది. అంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కూడా గట్టిగా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. సోషల్ మీడియా మెయింటైన్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలం చెందింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా మీరు చూడుర్రి, ట్విట్టర్ లో దంచుతురు బీఆర్ఎస్ వాళ్ళు. తర్వాత ఇన్స్టాగ్రామ్ లో మాత్రం మస్తు పేర్లు స్టార్ట్ అయినాయి, కేసీఆర్ అడ్డా, కేసీఆర్ అది ఇది, కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ బ్యాచ్ గీచ్ అని మస్తు సోషల్ మీడియా. ఎక్కడ రేవంత్ రెడ్డి చిన్న మిస్టేక్ మాట్లాడినా, గతంలో రేవంత్ రెడ్డి ఏమన్నాడు, తెలంగాణ చుట్టూ మూడు సముద్రాలు ఉన్నాయి, లేకపోతే తెలంగాణ అదోటి ఇదోటి అని చెప్పి రేవంత్ రెడ్డి ఏ భారీ బహిరంగ సభలో ఏదైనా మాట్లాడితే చిన్న మిస్టేక్ పోతుంది. మొన్న ఆయన ట్విట్టర్ ని టిక్ టాక్ అన్నాడు. ఈ టిక్ టాక్ అన్నటువంటి వీడియో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా చాలా గట్టిగా ప్రచారం చేసుకున్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి ట్విట్టర్ కి టిక్ టాక్ కి తేడా తెలియదా? తెలంగాణకు మూడు సముద్రాలు లేదనేటటువంటి ఆలోచన రేవంత్ రెడ్డికి తెలియదా? అసలు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? శ్రీశైలం టెంపుల్ తెలంగాణకు ఉన్నది అని చెప్తాడు, శ్రీశైలం ఆంధ్రాకు ఉన్నది అది తెలియదా రేవంత్ రెడ్డికి అని చెప్పి చాలా మంది విమర్శలు చేస్తారు. అంటే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా కౌంటర్ అటాక్ ఇచ్చినారు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు. అయితే రేవంత్ రెడ్డి ఒక కొత్త మాస్టర్ ప్లాన్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. మీరు చూడుర్రి, మామూలు తాకిడి కాదు. కేటీఆర్, హరీష్ రావు, బండి సంజయ్, తర్వాత ధర్మపురి అరవిందు, ఈటెల రాజేందరు, ఈ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు, రఘునందన్ రావు, వీళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డిని మామూలుగా విమర్శిస్తలేరు. ఫుట్బాల్ ఆడుకుంటారు, ఫుట్బాల్ రేవంత్ రెడ్డి పైన ఎగిరేసి ఇట్లా షటిల్ బ్యాట్లతో కొడతారు కదా, మనం కాకు కొడతారు కదా, అట్లా కొడుతున్నారు పాలిటిక్ గా, అంటే పొలిటికల్ పరంగా. అంటే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడలేకపోతున్నాడు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి బ్యాక్ అండ్ సపోర్ట్ లేకుండా పోయింది మొత్తం. మంత్రులు ఏమో మంత్రుల వర్షన్ వేరే, ఎమ్మెల్యేల వర్షన్ వేరే, ఎమ్మెల్సీల వర్షన్ వేరే, ఎంపీల వర్షన్ వేరే, పోనీ నామినేటెడ్ ఎమ్మెల్సీలు ఉన్నట్టు వాళ్ళ వర్షన్ వేరే. అసలు రేవంత్ రెడ్డి పైన ఎవరైనా ప్రతిపక్ష పార్టీ నేతలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, ఏది మొన్న కేటీఆర్ చెప్పిండు కదా, ఏది ఏదో ఆయన అన్నాడు, కేటీఆర్ ఏదో అన్నాడు, గొట్టమో ఏదో సంథింగ్ ఏదో మాట్లాడిండు. మాట్లాడినప్పుడు అట్లీస్ట్ లొట్టపీసు సీఎం, లొట్టపీసు రేవంత్, లొట్టపీసు కేసులు అని చెప్పి లొట్టపీసు లొట్టపీసు అని సంబోధిస్తున్నప్పుడు అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఒక్కలైనా బయటకు వచ్చి మాట్లాడిరా? రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు విమర్శించినప్పుడు, రేవంత్ రెడ్డిని ఇష్టానుసారంగా బీఆర్ఎస్ వాళ్ళు తిడుతున్నప్పుడు ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎంపీఓ, మంత్రో, ఎమ్మెల్సీయో, పోనీ రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి కొంతమంది బ్యాచో, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చైర్పర్సన్లో ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టిర్రా? ఎవరో ఏ ఒక్కరైనా మాట్లాడిర్రా? అంటే రేవంత్ రెడ్డి ఇక్కడే ఇక్కడే నారాజ్ అవుతున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డికి బ్యాక్ అండ్ సపోర్ట్ ఎవరు లేకుండా పోయిర్రు. అయితే ఒకసారి రేవంత్ రెడ్డి మొన్న కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ఏఐసిసి కొత్త కార్యాలయం ఓపెనింగ్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కూడా పోయినారు, అక్కడ హాజరైనారు. అయితే అక్కడ Congress party general secretary A I C C member K C Venugopal మంత్రులను తిట్టిండట, ఎమ్మెల్యేలను తిట్టిండట, రేవంత్ రెడ్డిని కూడా తిట్టిండట. అసలు మీరు ఏం చేస్తున్నారు? ప్రభుత్వాన్ని గింతగనం విమర్శిస్తున్నారు, ప్రభుత్వాన్ని గింతగనం తిడుతున్నారు ప్రతిపక్షం వాళ్ళు. ప్రతిపక్షం వాళ్ళకు కౌంటర్ అటాక్ ఇచ్చేటటువంటి తెలివి మీకు లేదా? ప్రతిపక్షం వాళ్ళను పొట్టు పొట్టు మళ్ళీ విమర్శించేటటువంటి తెలివి మీకు లేదా? ఇప్పుడు for example Revanth Reddy master plan ఏంది, రేవంత్ రెడ్డి తీసుకోపోయేటటువంటి ఫస్ట్ స్టెప్ ఏంది ఇప్పుడు అంటే, రేవంత్ రెడ్డిగా తాకిడి తట్టుకోలేకపోతున్నాడు, ఆయనతో అయితలేదు. ఎందుకంటే మొన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ, అట్లనే తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ని ఉద్దేశిస్తూ కేసీఆర్ చాలా గట్టిగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసి రెచ్చగొట్టేటటువంటి మాటలు కూడా ఉన్నాయి దాంట్లో. అంటే మన తెలంగాణను మనం కాపాడుకోవాలి, రేవంత్ రెడ్డిగా ఏం చేయడు, మొన్నటి దాకా చూసుకుంటున్నా, నేను దెబ్బ కొడితే మామూలుగా ఉండదు, నేను బయటకు వస్తే మామూలుగా ఉండదు, దారుణంగా ఉంటది, రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైంది ఏమైందని చెప్పి కొంత రెచ్చగొట్టేటటువంటి మాటలే ఉన్నాయి. కేసీఆర్ మాట్లాడింది కూడా న్యాయంగానే మాట్లాడిండు, అద్భుతంగా మాట్లాడిండు. దాంట్లో పబ్లిక్ ని కొంత ఉత్సాహపరిచే విధంగా, రెచ్చగొట్టేటటువంటి విధంగా కూడా కేసీఆర్ మాట్లాడిండు. అయితే కేసీఆర్ మొన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాట్లాడిన తర్వాత ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనో, ఎంపీనో, ఎమ్మెల్సీనో, మినిస్టరో ఎవరైనా చక్కగా బయటకు వచ్చి మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూసినాం. అంటే రివర్స్ కౌంటర్. కేసీఆర్ నువ్వు గట్టెట్లా మాట్లాడుతావు, నువ్వు తమాషా అనుకుంటున్నావా, నువ్వు పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు, మరి నువ్వేం చేసినావు, నీ కథ ఏం చేసినావు అంటే సంవత్సరంలోనే ఒకటేసారి సంవత్సరం అధికారికి వచ్చుడుతో అన్ని అయిపోతాయా, కొంచెం టైం ఇవ్వవా, సంవత్సరంలోనే ఇదంతా భూకంపం బద్దలు కొట్టేటట్టు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు కూడా అధికారంలో ఉన్నావు కదా, నీకు తెలియదా పరిపాలన ఎట్లా చేయాలో, నీకు ఆయనతో సోయలేదా, కేవలం వన్ ఇయర్ అవుతుంది కదా, నువ్వు చేసినటువంటి అప్పులకు మేము వడ్డీలు కట్టుకోవాల్సిన పరిస్థితి అని చెప్పి ఎవరు కౌంటర్ చేయలేదు ఎందుకు అంటే కేసీఆర్ మాట్లాడినటువంటి మాటల పైన రివర్స్ అటాక్ అంటే కౌంటర్ అటాక్ ఎందుకు చేయలేకపోయారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఈ రోజు నుండి స్టార్ట్ అయిందట. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోనీకి రెడీగా ఉన్నాడు. ఆయన ఢిల్లీకి ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ గురించి ప్రచారం చేయడానికి పోతున్నాడు. రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏందట అంటే కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, బీఆర్ఎస్ నేతలు ఎవరైనా, భారతీయ జనతా పార్టీ నేతలు ఎవరైనా ప్రభుత్వాన్ని తిడితే, ప్రభుత్వాన్ని విమర్శిస్తే, రేవంత్ రెడ్డిని విమర్శిస్తే, హైకమాండ్ని విమర్శిస్తే ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టి రివర్స్ అటాక్ చేయాలి, రివర్స్ కౌంటర్ ఇవ్వాలి. ఇప్పుడు కేసీఆర్ మొన్న మాట్లాడినటువంటి మాటల పైన కూడా రేపటి నుండి, అంటే రేపు ఫిబ్రవరి మూడో తారీఖు కదా, ఫిబ్రవరి మూడో తారీఖు రేపు రైతు బంధు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారట. రేపటి నుండి కేసీఆర్ పైన విమర్శలు చేయాలి అందరూ. అందరూ రోజుకొక ఎమ్మెల్యే, రోజుకి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, లేకపోతే రోజు తప్పి రోజు ఎమ్మెల్సీలు, ఒక్కొక్క రోజు మంత్రి, ఒక్కొక్క రోజు ఎంపీ. ఇదే వీళ్ళ టాస్క్. రేవంత్ రెడ్డి ఇవ్వబోతున్నటువంటి టాస్క్ ఇదే. కేసీఆర్ పైన రివర్స్ కౌంటర్ ఇవ్వాలి, రివర్స్ అటాక్ అంటే కౌంటర్ అటాక్ ఇవ్వాలన్నట్టు. కేసీఆర్ పైన ఇప్పుడు అటాక్ చేయాలి. కేసీఆర్ ఏదైతే మాట్లాడిందో ఆ మాటల పైన మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ ని తిట్టండి, కేసీఆర్ ని విమర్శించండి, ప్రతిపక్షం వాళ్ళని కూడా మీరు విమర్శించాలి. నువ్వు పది సంవత్సరాల అధికారం ఉన్నావు, నువ్వేం బీకినావు, నువ్వేం చేసినావు, నువ్వేం కట్టలు కట్టినావు, నువ్వేం అద్భుతం చేసినావు అని చెప్పి మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఈ విధంగా మాట్లాడాలన్నట్టు. అంటే రేవంత్ రెడ్డిని కేసీఆర్ తిడితే రేవంత్ రెడ్డి కేసీఆర్ డైరెక్ట్ తిట్టాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పెద్ద మనిషి కదా, ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా తిడతారు ప్రతిపక్షం వాళ్ళని? కాబట్టి ఎమ్మెల్యేలకు ఇచ్చిందట టాస్క్, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు టాస్క్. కేసీఆర్ పైన రివర్స్ అటాక్ చేయాలి, అంటే కౌంటర్ అటాక్ చేయాలి. Reverse attack means counter attack, మాటలతోటి తూటాలు, మాటలతోటి అటాక్ చేయాలన్నట్టుగా. ఏది ఇక కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ లో కేసీఆర్ ని పొట్టు పొట్టు తిట్టాలన్నట్టుగా, బీఆర్ఎస్ వాళ్ళని తిట్టాలి, బీజేపీ వాళ్ళని తిట్టాలి. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద టాస్క్. ఈ టాస్క్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నాడట. ఎందుకు రేవంత్ రెడ్డి ఈ డిసిషన్ తీసుకున్నాడంటే తట్టుకోలేకపోతున్నాడు, ఈ తాకిడి తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే వన్ ఇయర్ లో ఈయన చేసినటువంటి పెంట మామూలు పెంట కాదు. కేసీఆర్ ఎక్కడెక్కడ పేర్లు పెట్టిండో పేర్లన్నీ చెరిపేసి కొత్త పేర్లు పెట్టిండు. తర్వాత కేసీఆర్ ఏదో చేస్తే తెలంగాణ లోగోను మార్చేసిండు, కేసీఆర్ ఏదో చేస్తే తెలంగాణ తల్లి బొమ్మను మార్చేసిండు, కేసీఆర్ ఏదో చేసిండు అని చెప్పి ఆఖరికి కొన్ని యూనివర్సిటీల పేర్లు కూడా మార్చిండు, కొన్ని కాలేజీల పేర్లు మార్చిండు, ఫ్లైఓవర్ల పేర్లు మార్చిండు, మస్తు చేసిండు, కొన్ని మెడికల్ కాలేజీల పేర్లు కూడా మార్చిపడేసిండు, అన్ని మార్చిండు. రేవంత్ రెడ్డి వచ్చి మార్చుడు తప్ప చేసింది ఏం లేదు. తర్వాత హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుకాణాన్ని పట్టుకొచ్చింది. హైడ్రా హైడ్రా అని ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అని చెప్పి ఉన్న ఇల్లులన్నీ కూడా ఖతం చేసే ప్రయత్నం చేసిండు. రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక్కొక్క తప్పిదాన్ని తీసుకొచ్చి బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో గట్టిగా వాడిర్రబ్బా, మామూలుగా వాళ్ళే నెత్తి ఖరాబ్ అయ్యేటటువంటి విధంగా వాడిర్రు, దారుణంగా అంటే దారుణంగా వాడిర్రు. రేవంత్ రెడ్డి కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు చూసి రేవంత్ రెడ్డి ఒకటేసారి ఉలిక్కి పడ్డాడు, ఇట్లా ఇట్లా ఉలిక్కి పడ్డాడు. ఏమైంది, ఏ క్యారే ఏ క్యారే అన్నట్టు. అరే ఇన్ని రోజులు కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడు, బయటికి రాడనుకున్నాం, కేసీఆర్ దుకాణం బంద్ అయింది అనుకున్నాం, ఏ కేసీఆర్ బయటకు వచ్చిన ఇజ్జత్ పోతుంది, పది సంవత్సరాలు ఏం చేయలే నేను, ఏం చేయలేకపోయినా ఏ కేసీఆర్ బయటకు వచ్చిన వేస్టే అని చెప్పి రేవంత్ రెడ్డి అనుకున్నాడు. వాస్తవం భావించి ఉంటాడు, ఇక రాడు కేసీఆర్ అయిపోయింది, కేటీఆర్ హరీష్ రావే మొత్తం బయట తిరుగుతారు, కేసీఆర్ బయటకు వచ్చినా కూడా మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తారు కదా, తెలంగాణ సమాజం కూడా యాక్సెప్ట్ చేయదు అని చెప్పి రేవంత్ రెడ్డి అనుకున్నాడు. కానీ సీన్ కట్ చేస్తే మొన్న జరిగినటువంటి జహీరాబాద్ జడ్చర్లకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలతో కేసీఆర్ మాట్లాడిన మాటలు ఒకటేసారి ఇట్లా బాంబ్ బ్లాస్ట్ అయిన విధంగా అయింది. ఇది రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం, పోల్ గురించి చెప్పడం, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి చెప్పడం, వన్ ఇయర్ లో కేసీఆర్ నేను ఎందుకు సైలెన్స్ ఉన్నా, నా సైలెన్స్ వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏందో చెప్పడం. వాస్తవానికి కేసీఆర్ సైలెన్స్ ఎందుకున్నాడంటే వన్ ఇయర్ టైం ఇద్దాం, ఎందుకంటే వన్ ఇయర్ లోపు మనం ఒక ఆరు నెలల ముందో లేకపోతే ఒక మూడు నెలల తర్వాత మాట్లాడితే కేసీఆర్ నీకు తెలియదా, ఇది అధికారంలో కొచ్చుడుతోటి అన్ని పనులు అయిపోతాయా, కొంత టైం పడుతుంది, మూడు నెలలకే పిల్లలు పుడతారా, నాలుగు నెలలకే పిల్లలు పుడతారా, పిల్లలతోటే తొమ్మిది నెలలు ఓపిక పట్టాలి, తొమ్మిది నెలల తర్వాత పిల్లలు పుట్టేదని చెప్పి డైలాగులు ఉంటాయి కదా కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి కేసీఆర్ కూడా వెయిట్ చేసిండు, సరే ఒక పన్నెండు నెలలు ఇద్దాము టైము, ఒక సంవత్సరం తర్వాతనే చూద్దాం వీళ్ళ సంగతి, ఐదు సంవత్సరాలు వీళ్ళ చేతిలో అధికారం ఉంటది కదా, అప్పటిదాకా టైం ఇద్దాంలే అనుకున్నాడు. చూసి చూసి కేసీఆర్కి విసుగెత్తిపోయింది, చూసి చూసి చూసి. ఎందుకంటే కేసీఆర్ పొద్దున్న అయితే పేపర్లే కదా చదివేది. మనం అనుకుంటాం కేసీఆర్ ఉత్తగానే కూర్చుంటాడు, ఖాళీగా పెగ్గులేసి కూర్చుంటాడు అనుకుంటా, కానీ కేసీఆర్ మస్తు చదువుతాడట, పేపర్లు చదువుతాడట, బుక్కులు చదువుతాడట, టీవీ బాగా చూస్తాడట ఆయన, ఇది సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటాడట కేసీఆర్. ఆయన దగ్గర ఐఫోన్ ఏది ట్వెల్వ్ ప్రో మ్యాక్స్ ఫోన్ ఉంది కేసీఆర్ దగ్గర. ఇప్పుడు మనం సిక్స్టీన్ ప్రోలు సెవెంటీన్ ప్రోలు వచ్చినా కానీ ట్వెల్వ్ ప్రో మ్యాక్స్ జవాన్లాగా ఉన్నటువంటి ఫోన్ ఇంకా అట్నే ఉంది కేసీఆర్ తాను. అదే ఫోన్లో చూసుకుంటుంటాడు. నాకు చాలా మంది చెప్తా ఉంటారు, కేసీఆర్ ఎందుకు ఫోన్ చూడలే బాబు, మస్తు చూస్తాడు, ఇన్స్టాగ్రామ్ చూస్తాడు, ట్విట్టర్ చూస్తాడు, ఆయన వాట్సాప్ లో కూడా యాక్టివ్గా ఉంటాడు, గ్రూప్స్ లో కూడా యాక్టివ్గా ఉంటాడు, ఆయన పర్సనల్ నెంబర్ కూడా ఉంటాయి రెండు మూడు, ఆ నెంబర్ లో ఆయన ఎప్పటికీ యాక్టివ్గా ఉంటాడు అని చెప్పి చెప్తారు. కేసీఆర్ కింద ఉన్నటువంటి పిఏలు కూడా అప్పుడప్పుడు కేసీఆర్ ఫోన్లు ఇస్తారట, వాళ్ళ ఫోన్లు కూడా, వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి గ్రూప్స్ అవన్నీ కూడా కేసీఆర్ చూస్తారట. అంటే మోస్ట్లీ కేసీఆర్ అన్ని విషయాలలో యాక్టివ్గా ఉంటాడు. ఈ యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్ సడన్ గా బయటకు వచ్చేసరికి ఉలికి పడుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. ఇక మొన్న దాకేమో కేసీఆర్ సైలెన్స్, మౌనంగా ఉన్నాడు, మౌనం వీడలే, ఏ మౌనంగా ఉన్నా మనకు వచ్చిన పంచాయతీ ఏంది అనుకున్నాడు. ఒకేసారి కేసీఆర్ కట్టలు తెంచుకొని వచ్చేటటువంటి వర్షం లెక్క మొన్న మాట్లాడిండు. ఏమన్నాడు? నేను గనక తలుచుకుంటే మామూలుగా ఉండదు, నేను కొడితే మామూలుగా ఉండదు అని చెప్పి కేసీఆర్ చెప్పిండు, నేను బయటకు వస్తే మామూలుగా ఉండదు అని చెప్పి కేసీఆర్. ఈ మాట వినుడితోటే కాంగ్రెస్ వాళ్ళు గజ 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 ఏం చేయాలో అర్థమైతలేదు ఇక. కాబట్టి కేసీఆర్కి ఛాన్స్ ఇవ్వద్దు, బీజేపీకి ఛాన్స్ ఇవ్వద్దు, వీళ్ళ సోషల్ మీడియా అరాచకాన్ని అరికట్టాలి, వీళ్ళు మాట్లాడే మాటలను అరికట్టాలి. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటే ఇప్పుడు చేయాల్సిన పని ఏంది? రివర్స్ కౌంటర్ చేయాలి, అంటే రివర్స్ అటాక్, కౌంటర్ అటాక్ ఇవ్వాలి. బీఆర్ఎస్ వాళ్ళు పుసుక్కున్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిర్రు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాల్కా సుమన్ లేకపోతే పాడి కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు అనుకో, ప్రెస్ మీట్ పాడి కౌశిక్ రెడ్డి ఒకటి గంటలకు పెట్టి రెండు గంటలకు క్లోజ్ చేసిండు అనుకో, రెండు పది నిమిషాలకు కాంగ్రెస్ వాళ్ళు స్టార్ట్ చేయాలన్నట్టు. ఇదే కౌంటర్ అటాక్. రెండు పది నిమిషాలకు కాంగ్రెస్ వాళ్ళు స్టార్ట్ చేసి మళ్ళీ పాడి కౌశిక్ రెడ్డిని తిట్టాలి. అంటే ఇది కౌంటర్ అటాక్ ప్లాన్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళంతా. Counter to counter, counter to encounter, ఇది వీళ్ళ ప్లానింగ్. ఇదే వ్యవహారంలో ముందుకు పోతున్నారు ఇప్పుడు వీళ్ళంతా. హైకమాండ్ ఇదే చెప్పిందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే ఫాలో అవుతున్నాడు. ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వాన్ని విమర్శిస్తే, ప్రభుత్వాన్ని తిడితే ఇమ్మీడియట్లీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి.
మౌనం మాత్రం ఉండొద్దు, అందరూ మాట్లాడాలి, అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు మాట్లాడాలి, అందరూ ప్రెస్ మీట్లు పెట్టాలి, అందరూ కేసీఆర్ కి రివర్స్ కౌంటర్ చేయాల్సిందే. మన కేసీఆర్ మాట్లాడినటువంటి మాటల పైన కూడా మీరు రివర్స్ అటాక్ చేయండి. రేపటి నుండి అవసరం ఉంటే ప్రెస్ మీట్లు పెట్టండి, రేపటి నుండి గాంధీ భవన్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడండి, మీడియా అటెన్షన్ మొత్తం మన దిక్కే ఉండాలి, మొత్తం ప్రభుత్వం దిక్కే మీడియా అంతా ఫోకస్ చేయాలని కూడా చెప్తున్నారట. ఇప్పుడు ఇదే వ్యవహారంలో ముందుకు పోతున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కేసీఆర్ పార్టీ మీద, కేసీఆర్ పైన, కేటీఆర్ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన, భారతీయ జనతా పార్టీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ తో ఉన్నాడు, ఊహించినటువంటి ప్లానింగ్ లో ఉన్నాడు. కేసీఆర్ మాట్లాడిన ఒకటే ఒక మాటకి రేవంత్ రెడ్డి ఒకేసారి ఉలిక్కి పడ్డాడు. ఆయన చాలా ఏమంటారు యాక్టివ్ అవుతారు అంటారు కదా, అరే ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే చాలా చాలా యాక్టివ్గా ఉండండి, టకటక మనం ఏం జరిగినా చీమ చిటుక్కుమన్నా తెలవాలి అంటారు కదా. రేవంత్ రెడ్డి సార్ కూడా అంతే, కేసీఆర్ మాట్లాడిండో లేదో యాక్టివ్ అయిపోయింది. చీమ చిటుక్కుమన్నా నాకు తెలవాలంటున్నాడు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్పిండట, చీమ చిటుక్కుమన్నా నాకు తెలవాలి, ఏం జరుగుతుందో నాకు తెలవాలని చెప్పిండట. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో. మొత్తానికి కేసీఆర్ కు రివర్స్ అటాక్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్వం సిద్ధం చేస్తా ఉన్నాడు, ఆట మొదలు పెట్టబోతున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో. మరి నిజంగానే రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా వీళ్ళు సపోర్టివ్గా ఉంటారా లేకపోతే ఎవరి దారి వాళ్ళకు ఉంటుందా అనేది కూడా వేచి చూడాలి. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, పొంగులేటిది ఒక వర్గం, కోమటిరెడ్డిది ఒక వర్గం, వీళ్ళ ఒక వర్గ పోర్లు ఉంటాయి. మరి ఈ వర్గ పోర్లలో రేవంత్ రెడ్డి సక్సెస్ అవుతాడా, రేవంత్ రెడ్డికి వీళ్ళు సపోర్టివ్ ఉంటారా, లేకపోతే రేవంత్ రెడ్డి గట్లనే ఒంటరి పక్షి లెక్క ఉంటాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో.